Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna Kathamrutham, ఈశాన్కు ఉపదేశం, శనివారం అక్టోబర్ పదకొండు పద్దెనిమిది వందల ఎనభై నాలుగు. శ్రీరామకృష్ణులు దక్షిణేశ్వర కాళికాలయంలోని తమ గదిలో చిన్న మంచం మీద పడుకొని ఉన్నారు. అప్పుడు సమయం మధ్యాహ్నం రెండు గంటలు అయి ఉంటుంది. మా ప్రియ ముఖర్జీ నేల మీద కూర్చొని ఉన్నారు. పాఠశాల నుంచి ఒంటి గంటకు బయలుదేరిన మా దాదాపు రెండు గంటలకు దక్షిణేశ్వరం చేరుకున్నాడు. శ్రీరామకృష్ణులు. ఒకసారి యదు మల్లిక్ ఇంటికి వెళ్ళాను. వెళ్ళగానే అతడు బండి బాడుగ ఎంత అని అడిగాడు. ఎవరో మూడు రూపాయల రెండు అణాలు అన్నారు. పిదప బండివాడి వద్దకు వెళ్ళి రహస్యంగా బాడుగ ఎంత అని అడిగాడు. అతడు మూడు రూపాయల నాలుగు అణాలు అన్నాడు. అందరూ నవ్వారు. ఈ మాట వినగానే మళ్ళీ నా వద్దకు పరుగున వచ్చి, అవును, బండి బాడుగ ఎంతని చెప్పారు అని అడిగాడు. అక్కడ ఒక దళారి ఉన్నాడు. అతడు యదుమల్లిక్తో, బడా బజార్లో నాలుగు ఎకరాల స్థలం అమ్మకానికి ఉంది, కొంటారా అని అడిగాడు. ధర ఎంత అని యదు అడిగాడు. ధర చెప్పగానే, ఏమిటి, కాస్త తగ్గించరాదా అన్నాడు. ఇలా చూడు, నువ్వు ఎలాగూ దాన్ని కొనబోవు, అనవసరంగా ఎందుకు బేరం చేస్తావు అని నేను అడిగాను. ఈ మాట వినగానే యదు నా వైపు తిరిగి నవ్వాడు. నలుగురు వస్తూ పోతూ ఉండాలి, పేరు ప్రసిద్ధిగాంచాలి అన్నదే లౌకికుల నైజం. అధర్ ఇంటికి యదు మల్లిక్ వెళ్ళాడు. నేను అతడితో, నువ్వు తన ఇంటికి రావటం అధర్కు ఎంతో సంతోషదాయకమైంది అన్నాను. అది వినగానే అతడు, ఏమన్నారు ఏమన్నారు, నిజంగానే సంతోషించాడా అని అడిగాడు. యదు ఇంటికి ఒక ఫలానా మల్లిక్ వచ్చి ఉన్నాడు. అతడు చతురుడు, వంచకుడు. అతడి కళ్ళు చూసే తెలుసుకున్నాను. అతడిని చూస్తూ, చాతుర్యం అంత మంచిది కాదు. కాకి ఎంతో చాతుర్యం గలది, సమర్థమైనది. అది ఇతరుల విసర్జనలను తిని తిరుగుతూ ఉంటుంది అన్నాను.
వాడు దరిద్రుడని తెలుసుకున్నాను. అది చూసి యదు తల్లి ఆశ్చర్యంతో, బాబా, అతడు దరిద్రుడని నీకెలా తెలిసింది అని అడిగింది. ముఖం చూడగానే తెలిసిపోయింది అని నేనన్నాను. ఇంతలో నారాయణ వచ్చాడు. అతడు నేల మీద కూర్చున్నాడు. శ్రీరామకృష్ణులు ప్రియనాథ్తో, మీ హరి చాలా మంచి కుర్రవాడు. ప్రియనాథ్, స్వామి, అంతగా చెప్పుకోదగ్గది ఏముంది, చిన్నపిల్లల స్వభావం. నారాయణ్, భార్యను అమ్మా అని పిలుస్తాడు. శ్రీరామకృష్ణులు, ఏమిటి, నేనే అలా సంబోధించలేను, కానీ ఇతడు అమ్మా అంటున్నాడే. ప్రియనాథ్తో, విషయం ఏమిటో తెలుసా? కుర్రవాడు శాంత స్వభావుడు, మనస్సు భగవంతుని కోరుతోంది. శ్రీరామకృష్ణులు ఇతర విషయాలను గురించి మాట్లాడసాగారు. శ్రీరామకృష్ణులు, హేం ఏం చెప్పాడో తెలుసా? భగవంతుడొక్కడే సత్యం, మిగిలినదంతా మిథ్య అని బాబురాంతో చెప్పాడు. అందరూ నవ్వారు. అవును, చిత్తశుద్ధితోనే చెప్పాడు. దానికి తోడు నన్ను తన ఇంటికి తోడ్కొని వెళ్ళి కీర్తనలు పాడి వినిపిస్తాను అన్నాడు. కానీ అది జరగలేదు. నేను తాళాలు మృదంగాన్ని చేతపుచ్చుకుంటే జనం ఏమనుకుంటారు అని తరువాత ఏదో చెప్పాడట. జనం తనను పిచ్చివాడి క్రింద జమ కడతారని అతడి భయం. హరిపదుడు ఒక గోష్పార వనిత వలలో చిక్కుకొన్నాడు. ఆమె అంత సులభంగా వదిలిపెట్టే రకం కాదు. ఇతణ్ణి ఒడిలో ఉంచుకొని అన్నం పెడుతుందట. గోపాల భావనో ఏదో అట. నేను అతణ్ణి పలుమార్లు హెచ్చరించాను. అది వాత్సల్య భావన అంటుంది ఆమె. ఈ వాత్సల్య భావమే పిదప తాత్సల్య భావంగా పరిణమిస్తుంది, అంటే తుచ్చభావంగా. విషయం ఏమిటో తెలుసా? స్త్రీల నుండి దూరంగా ఉండాలి. అప్పుడే భగవద్ అనుభూతికి అవకాశం ఉంటుంది. దురుద్దేశపరులైన స్త్రీల వద్దకు వెళ్ళడం, వారి చేతుల మీదుగా తినటం హానికరం. వీళ్ళు ఆధ్యాత్మికతను హరించి వేస్తారు. ఎంతో అప్రమత్తంగా ఉంటేనే భక్తిని పరిరక్షించుకోగలిగేది. ఒకరోజు భవనాథ్, రాఖాల్ తదితరులు అంతా చేరి అన్నం వండారు. భోజనానికి వాళ్ళు కూర్చున్నప్పుడు ఒక బావుల్ వచ్చి వారి పంక్తిలోనే కూర్చొని, నాకు భోజనం పెట్టండి అన్నాడు. అన్నం సరిపోదు, మిగిలితే నీకు పెడతారు అని చెప్పాను. అంతే, కోపంతో అతడు వెళ్ళిపోయాడు.
విజయదశమి రోజున ఎవరు పడితే వారు వచ్చి ఎవరికంటే వారికి నోట్లో అన్నం పెడుతుంటారు. కానీ అది మంచిది కాదు. శుద్ధ సత్వ భక్తుల చేతుల నుంచి తినవచ్చు. స్త్రీల పట్ల ఎంతో జాగ్రత్త వహించాలి. గోపాల భావన వగైరాలు నమ్మకు. ఒకడు యువకుడై అందగాడైతే పలువురు స్త్రీలు అతడి మీద ఒక క్రొత్త మాయ వలను విసురుతారు. పైగా దీన్ని గోపాల భావన అని కూడా చెబుతారు. కౌమారంలోనే వైరాగ్యం అలవర్చుకున్నవారు, బాల్యం నుండే భగవంతునికై పరితపించేవారు, గృహస్థ జీవితాన్ని తిరస్కరించేవారు ప్రత్యేక కోవకు చెందినవారు. వారు నిష్కళంక కులీనులు. నిజమైన వైరాగ్యం జనించినప్పుడు ఎక్కడ తమ పురోగమనానికి హాని వాటిల్లుతుందోనని వీళ్ళు స్త్రీల నుంచి యాభై అడుగుల దూరంగానే ఉంటారు. వీళ్ళు స్త్రీల వలలో చిక్కుకుంటే కల్తీ లేని పరిశుద్ధ స్థితి నుంచి దిగజారిపోతారు. వారి భావన భగ్నమైపోతుంది, అధోగతి పాలవుతారు. ఎవరిలోనైతే కౌమారం నుంచే యథార్థమైన వైరాగ్యం ఉంటుందో వాళ్ళు ఉన్నత శ్రేణికి చెందినవారు, అమిత పరిశుద్ధులు, శారీరకంగా కూడా కళంకం లేనివారు. జితేంద్రియుడవటం ఎలా? అతడు తనను స్త్రీగా భావించుకోవాలి. నేను అనేక రోజులు సఖీభావంతో ఉన్నాను. స్త్రీల వలె చీర కట్టాను, నగలు ధరించాను, ఛాతీపై వస్త్రం వేసుకునేవాడను, ఛాతీపై వస్త్రంతోనే హారతి ఇచ్చేవాడను. లేకుంటే భార్యను నాతో ఎనిమిది నెలలు ఏ విధంగా ఉంచుకోగలిగాను? ఇద్దరం జగజ్జనని చెలికెత్తెల వలె ఉండేవాళ్ళం. పురుషుడనని నేను చెప్పలేను. ఒకరోజు నేను పారవశ్య స్థితిలో ఉన్నప్పుడు నా భార్య నన్ను చూసి, నేను మీకు ఏమవుతాను అని అడిగింది. అందుకు నేను ఆనందమయి తల్లివి అని బదులు చెప్పాను. ఇక్కడ రామకృష్ణుల వారు యదు మల్లిక్ గురించి చెప్తూ, యదు మల్లిక్ ధనవంతుడు అయినప్పటికీ అతనిలో లోభత్వం ఉండేదని ఒక సంఘటన ద్వారా తెలియచేస్తున్నారు. తర్వాత ప్రియనాథ్తో మాట్లాడుతూ, మీ హరి చాలా మంచి కుర్రవాడు అని చెప్తూ అతనిలో ఉన్న లక్షణాలు శాంత స్వభావం, మనస్సు భగవంతుని కోరుకోవడం, వీటి గురించి తెలియచేయడం జరిగింది. మనం గుర్తించుకోవాలి, మనం కూడా మన జీవితంలో ఇటువంటి మంచి లక్షణాలను అలవర్చుకోగలిగితే మనం రామకృష్ణుల వారికి దగ్గరయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా శుద్ధ సత్వ భక్తుల చేతుల నుంచి ఆహారం స్వీకరించవచ్చని, అంతేకాని దురుద్దేశపరులైన వారి దగ్గర నుంచి ఆహారం స్వీకరించడం మంచిది కాదని చెప్తున్నారు. సాధకులు ఎప్పుడైతే పురుషులుగా ఉంటారో వీరు స్త్రీల విషయంలో జాగ్రత్తగా ఉండాలని తెలియచేస్తున్నారు. కౌమారంలోనే వైరాగ్యం అలవర్చుకున్నవారు, బాల్యం నుండే భగవంతునికై పరితపించేవారు, గృహస్థ జీవితాన్ని తిరస్కరించేవారు, వీరంతా కూడా ప్రత్యేక కోవకు చెందినవారని చెప్తున్నారు. అదేవిధంగా జితేంద్రియులం కావాలి అంటే పురుషులు సాధకులు స్త్రీగా భావించుకోవాలని రామకృష్ణుల వారు కూడా స్వయంగా వారి జీవితంలో సఖీభావంతో తనను తను స్త్రీగా భావించుకొని ఏ విధంగా సాధనలు చేశారో ఇక్కడ తెలియజేస్తున్నారు. అందరికీ నమస్కారం.